అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. మనలో చాలామంది ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మనం చదువుకునేటప్పుడు బాగా చదువుకోలేకపోయాము అని బాధపడుతుంటారు. దాని గురించి చిన్న మీకు వివరం తెలియజేస్తాను. నేను 1980-81లో చదువుకునేటప్పుడు, 10th class చదువుకునేటప్పుడు నాకు 5 ఫ్రెండ్స్ ఉండేవారు. వారిలో ఇద్దరి గురించి మీకు తెలియజేస్తాను. వాళ్ళలో ఒక ఫ్రెండు బాగా చదువుకొని 10th class మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితి సరిలేక తనుని చదివించలేకపోయారు. అతను చదువుతానని 7-8 నెలలు అలాగే చదువు గుర్తొచ్చినప్పుడల్లా ఏడ్చుకొని ఏ పని చేయకుండా అలాగే ఉన్నాడు. తర్వాత సైకిల్ మీద ఇళ్ళమ్మడి పేపర్ వేసి కిల్లీ షాప్ నిర్వహించి వ్యాపారం నిర్వహించి మంచిగా స్థిరపడ్డాడు. ఇంకో ఫ్రెండు మేము చదువుకునేటప్పుడే అతను మంచి శ్రీమంతుడు, మంచి కొత్త సైకిల్ వేసుకొచ్చి, పెద్ద సైకిల్ వేసుకొచ్చి డైలీ డబ్బులు ఎక్కువ తీసుకొచ్చి ఒక స్తోమతగా ఉండేవాడు. కానీ అతనికి చదువు అవ్వలేదు. అతను 10th క్లాస్లో సరిపడా మార్కులతో పాస్ అయ్యాడు. తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత ఈ ఫస్ట్ వ్యక్తి వ్యాపారం చేసే సమయంలో ఒకసారి ఆ రెండో వ్యక్తి ఫోన్ చేసి, ఎరా బాగున్నావా అని ఫోన్ చేసి, ఈ రొటీన్ జీవితం పడలేకపోతున్నారా, చిన్న చిన్న ఉద్యోగాలు చేసి చాలా బాధపడుతున్నాను, ఆ రోజున నేను ఇంట్రెస్ట్గా చదువుకోలేకపోయాను, మన ఫ్రెండ్స్ అందరు చెప్పినా వినలేదు అని బాధపడ్డాడు. ఫ్యామిలీ ఈవేళ ముందుకెళ్ళాలంటే చాలా ఇదవుతుంది, నాకు వ్యాపార ఉద్యోగం చేయాలి కదా అని చెప్పి అతను బాధపడ్డాడని ఈ ఫస్ట్ బాగా చదువుకొని వ్యాపారం చేసే వ్యక్తి నాతో ఫోన్లో మాట్లాడే టైంలో నాకు వివరం చెప్పాడు.
దీన్ని బట్టి మనం ప్రతి వాళ్ళము చదువు విలువ తెలుసుకోవాలి. నేను మీకు దీనికి సంబంధించి చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఒక కిల్లి షాప్లో 20 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనుక్కుంటామండి. అదే విమానాశ్రయంలో 80 రూపాయలు కొంటాం. న్యూయార్క్ నగరంలో ఒక ప్రభుత్వ సంస్థ భవనంలో వాటర్ బాటిల్ ధర 300 రూపాయలు. ఎందుకండి? మూడిట్లో ఉండేది వాటరే కదా. ఆ ఉన్న ప్లేస్ను బట్టి, వాతావరణాన్ని బట్టి దానికి విలువ ఏర్పడుతుంటుంది, దానిలో ఉన్న నాణ్యతను బట్టి. అలాగే మనం కూడా 90, 100 మార్కులు తెచ్చిన వాళ్ళు మంచి హై ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిలోను, రెండో కేటగిరీలో ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు మాదిరి ఉద్యోగాలతోనూ, పోటాపోటీ మార్కులు తెచ్చుకున్న వాళ్ళు వ్యాపారాల్లో, కుల వృత్తుల్లో గుమస్తాలుగాను కొనసాగుతారు. మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి ఓనమాలు దిద్దిన కానించి ఉద్యోగంలో చేరేదాకా కష్టపడి పెంచుతారు. ఆ పెంచే అవకాశాన్ని మనం కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తులు, చదువుకునే ప్రతి వ్యక్తులు, ఆడపిల్లవని మగపిల్లడవని దాన్ని చక్కగా వినియోగించుకొని ముందుకు వెళ్ళి వాళ్ళ భవిష్యత్తుకు వాళ్ళే పునాది వేసుకోవాలి. నాకు తెలిసి ఏంటంటే ఏ వ్యక్తిని ఎవరు ఉద్ధరించరండి. ప్రతి వ్యక్తి, నేనవనివ్వండి, మీరవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, తన కుటుంబాన్ని, తన జీవితాన్ని తనే ఉద్ధరించుకోవాలి, ఒక రకంగా బిల్డ్ చేసుకోవాలి. అప్పుడే భవిష్యత్తు ఉంటుంది. నేను మీకు ఈ చెప్పిన ఇన్ఫర్మేషను నచ్చుతుందని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.